Welcome back another video. ఈరోజు ఫన్నీ వీడియో ఇది, ఫుల్గా అయితే చూసేయండి. దానికన్నా ముందు వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటు చూడు వెనక డాన్సింగా చూడండి, ఫన్ను ఇది అంతా. డ్రైవర్లు అంతా కలిపి ఫుడ్ చేస్తున్నాం అనమాట. డ్యూటీలు ఏం లేవు, వంట చేస్తా ఉన్నాం డ్రైవర్లు అందరమే. ఒక 7 5 మంది. అన్నా ఎంతమంది అన్నా? అన్నా సురేంద్ర అన్న ఎంతమంది?
4 మెంబర్స్.
4 నెంబర్ ఓన్లీ, నలుగురేనా? చూపిస్తా అంతా ఒక 5 minutes vlog అనమాట ఇది. సో బండ్లన్నీ ఎంతో వెనకన్నీ బండ్లే చూపిస్తా. బండ్లన్నీ ఏం తిరగలా, ఖాళీగా ఉన్నాం. ఇదో అవన్నీ మనయేననమాట బండ్లు. అందరం అది ఎక్కడ ఉన్నాము. ఈ ఫుడ్ బ్లాగ్ చూసేయండి, ఓకేనా? కట్ చేస్తా ఉన్నాను నీట్గా అన్న, ఓపిగ్గా కూర్చొని.
ఇలా బుక్ అయిపోయానేంట్రా దేవుడా.
దేని పెడుతూ యూట్యూబ్లో
చూడవు యూట్యూబ్లో చూడవా? యూట్యూబే చూడవు నువ్వా? ఏమన్నా ప్రశాంతం కట్ చేసుకుంటున్నావా? నెక్స్ట్ ఇంకేం లేదు కదా, టమాటా లాస్టా? కొత్తిమీర కడతారు కదా.
ఇది వాడికి తులసి గడి పెట్టు.
ఎవరికా?
తులసికి.
ఏంది కట్ చేసేదా?
అంతా నువ్వు తీసిన వీడియో
అంతా తీసి పెట్టాలి. చికెన్ నీట్గా కడిగినారా? ఎంతమంది వంట మేనలు?
మాడిపోయింది అది.
సైడ్ సైడ్ రానా మాడిపోయిందా?
చాలు చాలు,
ఓవర్ పోసేసినట్టున్నావా?
పెట్టి గోడ కింద అన్న పెట్టు.
ఆవాలు,
చెంచా వేసుకో.
ధనియాల పొడి, ధనియాల పొడి, ఎండి మసాలా. సరుకు బాగుంది. ఏ ఎర్రగడ్డలు ఏమన్నా మనన్నా
చెప్పు.
బాగా కట్ చేయి ఎర్రగడ్డలు.
ఓకే.
కరింపాకు, కొత్తిమీర. వెళ్తున్నా. రైస్ పెట్టేశారు అబ్బా రెడీయా? సరిపోదు అసలు, మళ్ళీ పెట్టాలి రౌండా.
పెట్టున్నా చూడండి ఫ్రెండ్స్,
కట్ చేస్తున్నాడు
నీ వాసన పోయేదానికి
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు, చాలా గొప్పోళ్ళు మీరు.
పసుపు వేస్తే
దాంట్లో యాడ్ సరిపోద్ది వంశీ.
సగం తీసేస్తాను, సగం పులుసు సగం ఫ్రై.
గుండెకాయలు కావాలి నాకు. ఓయ్
ఏమకాయలా
గుండెకాయలు
సురేంద్ర
సురేంద్ర కోసేద్దాం చూడు.
ఖాళీ
కోసుకో ఫ్రెండ్స్, గుండెకాయ కావాలన్నారు, ఇక్కడ నుంచి ఇటు కోసుకోవచ్చు.
కోసేస్తాం. కోసి ఇదే
కోసుకోండి.
ఎన్నాళ్ళీ హింస, ఎన్నాళ్ళీ రక్తపాతం? He who holds the sword is bites the sword.
ఇదే
కోసేసారు, గుండెకాయ
విన్న మీకు అర్థం కాకపోయినా కత్తులు దించేశారంటే మీలో ఇంకా మానవత్వం చచ్చిపోలేదన్నమాట.
తీసేసాను.
లోపల
పుష్ప వేసినావు బాగా, ప్యాకెట్ వేసేసిన పుష్ప.
లేదు లేదు,
ఇవన్నీ మసాలాలు అనమాట. పచ్చి చిల్లీ పౌడరు,
చిన్న ముక్కలు కావాలా, ఇక్కడ స్టవ్ లేదు.
మిరియాలు.
పైన తెల్లగా ఉండేది పక్కన మరి అది లోపల ఉండేది.
ఏం మటన్ మసాలా తెచ్చినారా వంశీ? ఏం మటన్ మసాలా తెచ్చినారా? చికెన్ ఇల్లియా?
టేస్ట్ ఎట్టుంటుంది చూడు.
ఓకే, అల్లం పేస్టు. నువ్వు కూర్చున్నావా వంటమే నా అన్న అని చెప్పా.
ఆయనాడు కుసోడు పాడు లేదు. ఏం చికెన్ రెడీ అయిపోయింది అప్పుడే. అప్పుడే అన్న రెడీ అవుతుంది.
ఏడే చికెన్ అప్పుడే కలబెడతా ఉండదు, ఆకలేస్తా ఉన్నాడు చికెన్.
ఆకలే
దీంట్లో పోసి నెక్స్ట్ ఏందా బా, అదేనా ఆ పులిసే టేస్టా?
ఒక చేత్తో పట్టుకుందాన్ని అటు తొయ్యి పడట్లేదు.
తోస్తా. గుండెకాయ కావాలి నాకు ఇప్పుడు తినేదానికి.
ఓ గుండకాయ గుండకాయలు వేసుకోవచ్చు నన్ను ఫుల్గా.
అదే ఏం లేదులే దాంట్లో ఇంకా.
పెరగాల్సిన పని లేదు.
బా కాలిపోతుంది.
తమ్ముడు, నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాను సార్ కోరుకున్నట్టున్నది, అదేం జరగదు, నువ్వు దురాశ పడకు.
గుండెకాయ ఫేవరెట్.
ఇంకో ఎర్రగడ్డ ఉద్దిపప్పు పోవాలి
ఎంత బస్సు నూనె చూడు.
కొద్దిగా ఆయిల్ ఆయిల్గా అయిపోద్దేమో.
చాలు, దానికి కావాలి.
బాయే కాదు ఇప్పుడు వంట మాస్టర్ అంతా.
బాయ్ అసిస్టెంట్ నేను.
అర్షండి సౌండ్ రాదు ఇంకా కాగల సౌరు.
కాగల ఇంకా
నువ్వు వేసే కాగుతాయా?
అంత కాదు, టప్ టప్ అని సౌండ్ రావాలి.
చూడు వంట చేయకుండా యూట్యూబ్లో చూస్తా ఉన్నాడు. కానీ ఏది కాగిపోయింది, ఎర్రగడ్డలు వేయాలి, సౌండ్ వస్తుంది. గుండెకాయ దొంగతనం తింటే భలే టేస్ట్ వస్తుంది అబ్బాయి.
ఎర్రగడ్డ కట్ట తెచ్చాటే
కానీ
హాయ్ ఫ్రెండ్స్, ఎర్రగడ్డ వేస్తున్నాను చూడండి.
ఎర్రగడ్డలే అదే మెయిన్ వంటకి.
అంతా అయిపోయా దానికి ఫ్రీగా
ఏనా ఆడు ఏ అన్నలే మళ్ళీ తెస్తానులే.
ఇంకెవరు చేస్తారా?
మళ్ళీ మళ్ళీ
సరే అయిపోయినా పోయి మళ్ళీ ఎవరు తెచ్చేవాడు?
అల్లం పేస్టా?
వెయ్యి రోడ్డు ఇప్పుడు కాదు.
అంతా వేసేసి ఎర్రగడ్డలు ఇంకా
ఎర్రగడ్డలు అంతా వేస్తున్నా.
అవి బాగా వేగాలి. భలే కలర్ఫుల్గా వస్తుంది అబ్బా వీడియోలో.
పసుపు వేద్దాం లైట్గా వద్దా? రా గంట మీద
కలరే మారుతుంది. ఏందన్నయ్యా నువ్వు
పట్టా లవంగా
లవంగా
వీడియో
కానీ టమాటాలు అవి
4 పీసులు పెట్టేదాన్ని చాలు.
చాలా
ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ చాలు.
దేనికి అది ఫ్రైకి అదే. ఇది chicken curry
మొత్తం
సారీ
ఆరేసానుకో అన్ని వచ్చి ఏమవుతుంది?
సరిపోతుంది.
కొంచెం ఎంతకు వచ్చింది మేలు, దాని తప్పే ఉన్నదా?
ఫ్రైకా? ఓ ఫ్రైకా రెండే ప్యాకెట్ నాదే కారం. రైస్ రెడీ అయిపోయింది అబ్బా. రెడీ రైస్ ఇంకొకసారి పెట్టాలి, ఇది సరిపోదు అసలు. అది 7 మంది ఉన్నామంట. రైసు అబ్బా టెక్కి నెక్కిలా పడిపోయి ఉంటుంది అంతా దాంట్లో. ఓకే ఇంకొకసారి రైస్ వద్దా, మళ్ళీ పెట్టాలి ఇంకో దాంట్లో రెండోసారి. కాలిపోతుంది కొద్దిగా.
ఎవరా?
వాడు కూడా నా వాడు కూడా మెంటలో అయిపోయినారు. వాడు
అయిపోయిందిరా, దీని ఎక్క ఇక దొరికింది, మనకు దొరికింది.
తెచ్చుకోవాలంట, అట్టే ఉంటుందంట.
సరిపోయిందిలే, సరిపోయింది,
ఇంకంతే చిక్కబడితే దించు.
అయిపోయింది ఫైనల్.
అందరూ మారిపోయినారు.
చికెన్ అయిపోయింది. ఇది ఫ్రై, చికెన్ ఫ్రైకి ఇది.
మొత్తం పాలు డబ్బులు కానించి, ఇంట్లో చీటీ డబ్బులు
అబ్బా
ఎర్రగడ్డ కరివేపాకు వేసి
కానించి, రోడ్డు డబ్బులు కానించి మొత్తం మీ వదిలిస్తే ఇంట్లో జరగదు జరగదు.
పవర్ ఎక్కువ అయిపోయింది నాది, అంతెందుకు ఆయిల్
మొత్తం అయితే గో పెగ్ వస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి.
పెగ్ వస్తున్నారంట అత్తి పండ్లు.
భలే కోసినా నువ్వు.
కానీ చికెన్ ఫ్రై చేసేసి తినేద్దాం. అన్నం కూడా అయిపోయింది, ఏదో అయిపోయింది చూడు అన్నం రెండేసారి గడి అయిపోయింది.
రెండోసారి కూడా అయిపోయింది, రెండు సార్లు పెట్టినాడు. మరి ఆడిపోయింది మనీ
ఓకే,
వాడు
చికెన్ అయిపోతే ఇంకో తినేదే టైం అయిపోయింది. 1:30 టైము.
12 గంటలకు తెస్తే ఇట్టే ఉంటుంది.
పొయ్యి వేస్ట్, పొయ్యి స్లో కదా ఎలక్ట్రిక్.
ఏములు ఉన్నాయి ఆడంటాడు ఎక్కేస్తాడు చూసి.
అయిపోయింది అయిపోయింది.
పులుసు కాడ పోయి
బోన్ పీసా బోన్ లెస్ బిర్యానీ
రెండు రకాల చికెన్ అయిపోయింది. ఇది ఫ్రై అంట, అంతా పులుసు పులుసు చికెన్ ఉంది కదా నా గ్రేవీ ఇది, ఇది గ్రేవీ, అది పులుసు అంతే.
నువ్వు అదే తింటావు, అది తినవు.
అది నీళ్ళు నీళ్ళు ఉంది. అయిపోయింది గాయస్.
కూర వచ్చాను.
ఏమన్నా అన్నీ అయిపోయినాయా?
కవర్ యా పార్సల్.
ఏం పకోడా
ఫస్ట్ పైకి పోయినాడు, మళ్ళీ కట్ అయినాడు.
పప్పు ఇదే అన్నా?
నేను ఇంకా ఫోన్ చేస్తాను, ఎవరిని
పప్పా
పప్పు మనకది
ఎత్తుకొని పోతాడు.
వంశీకా?
వంశీకి పూజకి మనకి గింటికి కూడా ఎక్కువ గింట్లేదా?
ఓకే, మన చికెన్ వల్ల అంతా అయిపోయింది, తినాలి.
దేనికా?
దీంట్లో ఉండాలి ఉండాలి.
ఒకే గంట కర్రీకి ఉండేది.
కర్రీ కాదు, అన్నం కన్నులే.
ఏమన్నా బాగా వచ్చింది కూర?
పప్పు తీసిన
పప్పు వంశీకి అంటున్నారు.
అంతా తింటాడు వాడు. ఇంత పప్పు తింటాడా? లీటర్ ఉన్నదా పప్పు?
వీడేడే
గురప్ప నమ్మని
సురేంద్ర
వాడు వస్తాడు లేరా.
ఏమన్నా ఓకేనా? బాగుందా కూర? నో మాటలు. ఇదే బాగుంటుంది దాని మీద నాకు తెలిసి.
ఏదే
ఎట్టా కాకుండా కూర్చోాలి, జరుగట్ట సతార్ పక్కన.
జరుగుతా ఎర్రగడ్డ కాలిపోతుంది.
పప్పులో ఎరగడ్డ
ఉమ్?
నీళ్ళు లేవు అసలు.
తెచ్చిన
నాగా నాకు ఒప్పేసి ఎర్రగడ్డ.
అది తీసుకున్నాం.
పెద్ద పీసు.
ఓకే, thank you. బాగుంది.
బాటిల్ తెచ్చుకోలే, వాటర్ బాటిల్.
శివరం బయట రాలే, అందువల్ల రామబాబు బయట అయినా.
రేపు చేస్తా, రేపు శివన్న తీస్తాను.
అచ్చా.
నువ్వు అడుగు రే, నేను డబ్బులు అడగాల అప్పయ్యా?
ఎంత నా కిలో?
నేను డబ్బులు అడిగింది పోయి.
రేపు శివన్న తీస్తాను.
అయిపోయిందా?
లాగు, నేను లేను, నువ్వు తీసుకో.
నువ్వు అన్నావు.
హాయ్ ఫ్రెండ్స్.
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు, చాలా గొప్ప.
ఇప్పుడు హాయ్ చెప్పేది అంత అయిపోయింది.
ఎందుకంటే ఇప్పుడు నిలబడుకోవాలా, సడన్గా కనపడతా.
ఇప్పుడు అంటే హాయ్ చెప్పేది. Hi friends.
ఇదో నేను చికెన్ తిన్నా నిలబడుకొని, మీరు కూడా తినవాళ్ళు వచ్చి తినండి.
యూత్ ఐకాన్ ఉన్నాడు ఏడా? అదో వస్తున్నాడు చూడు.
యూత్ ఐకాన్ ముసలోడు పాపం పోయి కాళ్ళు ఎత్తలేడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అయిపోయిందా మొత్తం?
అది చెప్తాడు వినండి, తింటారా?
ఇప్పుడు కానీ వాళ్ళు ఎప్పుడో తినేసి ఉంటారు ఈ వీడియో పెట్టేవాడికి.
ఫ్రెండ్స్ తప్పు అనుకోబాకండి, ఇప్పుడే పెడుతున్నాను, మీరు తింటే తినండి.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
తినకపోతే మా గురువు తినేస్తాడు.
గురువు అంటే ఈయన వీరాది వీరుడు వచ్చాడు.
ఆయన మా గురువు, మా తాత ముసలి తాత తింటాడు.
సరేలే
నేనే కదా కానీ
గాయస్, ఈ వీడియో ఉందే గాయస్.
గాయస్, ఈ వీడియో అంతే. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వాళ్ళకి షేర్ చేయండి.
ఎంత మాట్లాడతావురా నువ్వు? నేనే ఎక్కువ మాట్లాడతానంటే నాకంటే ఎక్కువ మాట్లాడుతున్నావు.
కావాలంటే చికెన్ ముక్కలు పెట్టేస్తే తినేయండి.
Okay, bye bye.